హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి 4 నెలలు, 5 నెలల పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయనేది చూపిస్తాను. ఇది అడ్రస్ చాలామంది ఎక్కడని అడుగుతున్నారన్న. ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవేలో వరగల్ క్రాస్ రోడ్లో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే అడ్రస్ తెలియని వాళ్ళు, గూడూరుకు వచ్చిన వాళ్ళు గూడూరు మార్కెట్ అని షీప్ మార్కెట్ అని మీరు గూగుల్లో కొట్టారంటే మనకి లొకేషన్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే మనకి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇక్కడ స్టార్టింగ్లో ఒక కట్ట మనకి కొనుగోలు అనేది జరిగింది. ఇవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ కట్ట కొనలేదు, ఇక్కడ సెలెక్ట్ పరంగా అయితే కొన్నట్టున్నారు. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, వీటిలో సెలెక్ట్ పరంగా అయితే ఎన్ని తీసుకున్నారు, ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని చూపిస్తాను. బ్రదర్, చూపించే ముందు కొన్ని విషయాలు చెప్తాను. ఇక్కడ చెప్పాను, నేను మొన్న వారం కూడా చెప్పాను, పిల్లలు కొనేవాళ్ళు గూడూరు మార్కెట్లో పిల్లలు కొనేటప్పుడు రేట్లు అయితే తగ్గున్నాయి. మనకి గూడూరు మార్కెట్లో చాలా తక్కువ రేట్లకే మనకి పిల్లలు అనేది వస్తున్నాయి. రేట్లు అనేది కొద్దిగా భారీగానే తగ్గినాయనే చెప్పాలి. ఇదే పిల్ల ఇక్కడ ఉండే కనిపించే పిల్ల, ఇదే పిల్ల మనకి ఇంతకుముందు అయితే 16-17 వేలు అనేది అమ్మాయి. 4 months 5 months పిల్ల, ఇదే ఏజ్ పిల్ల ఒక నెల ముందు అయితే మనకి 16,000, 16.5, 17,000 మధ్యలో కూడా ఇదే పిల్లలు మనకు ఆ రేట్లు అనేది అమ్మాయి. కానీ ఇప్పుడు రేట్లు అనేది భారీగా తగ్గాయి అని చెప్పేసి మీరు వచ్చేసి ఇక్కడ నుంచి పిల్లలు తీసుకెళ్తుంటారు. అన్న మనకు కాల్ చేసే వాళ్ళకు కూడా చెప్తాను, అన్న మార్కెట్లో కానీ పల్లెల్లో కానీ బ్లూ టంగ్ అనేది స్టార్ట్ అయ్యింది, చూసి కొనుక్కోండి, లేదంటే ఒక వారం 10 రోజులు ఆగండి అని మన కాల్ చేసిన వాళ్ళకు కూడా చెప్పాను. కానీ అది వీడియోలో చెప్పకూడదు, కానీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే ఉదయాన్నే చాలామంది కూడా అడిగారు, నువ్వు ఎందుకు మార్కెట్కి రావద్దని చెప్తున్నావు, జబ్బులు ఉన్నాయని చెప్తున్నావు అని మన చాలామంది ఇక్కడ అమ్మే వాళ్ళు కూడా నన్ను అడిగారు. ఉన్నది చెప్పాలి, భారీగా తగ్గిపోయాయి, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి అన్ని లక్షలు పెట్టి కొని తీసుకెళ్తుంటారు. మీరు నష్టపోతే వాళ్ళకి ఏమన్నా ఉంటుందే, వాళ్ళకి ఏముండదు. కాబట్టి కొనేవాళ్ళు ఒకసారి ఆలోచించుకొని రేట్లు తగ్గాయి కదా, మనకు చాలా తక్కువకు వస్తున్నాయని మాత్రం తొందరపడైతే కొనొద్దు బ్రదర్. ఎందుకంటే మనకి నోటిగాలి అనేది వస్తుంది, ఇంకా ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుందని, ఎక్కువ పెరుగుతుందనే తెలియదు, తగ్గుతుందనే తెలియదు. ఇంకా ఒక వారం 10 రోజుల తర్వాత అనేది మనకి వ్యాక్సిన్స్ వేస్తున్నారు కాబట్టి తగ్గుతుందా పెరుగుతుందా అనేది మనకి ఒక వారం 10 రోజులు టైం పడుతుంది. కాబట్టి కొనేవాళ్ళు ఒకవేళ కొని తీసుకెళ్లే వాళ్ళు కానీ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేయించుకోండి బ్రదర్.
ఉండు ఉండు
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇవి ఎంత కొన్నారనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఈ పిల్లలు అనేది మనకి సెలెక్టివ్ పరంగా తీసుకున్నారు. ఇక్కడ మనకి వాటిల్లో రిజెక్ట్ చేసిన పిల్లలు అనేది ఇక్కడ వేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి నచ్చిన పిల్లలు, రిజెక్ట్ చేసిన పిల్లలు మాత్రం ఇక్కడ వేస్తున్నారు. కొన్న పిల్లలు మాత్రం ఇవి చూపిస్తాను బ్రదర్. ఇలా కొన్న వాళ్ళు ఇది గుర్తులు అనేది వేస్తున్నారు. ఇక్కడ మన బాబాయ్ వాళ్ళు కొన్నట్టున్నారు. ఆ బాబాయ్నే అడగదాం ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎంత తీసుకున్నారు అనేది. మొత్తం మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. యావరేజ్ మీద 15 కిలోలు అనేది వస్తాయి బ్రదర్. 15 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారో బాబాయ్. బాబాయ్ తెలుగా తమిళ? తెలుగా తమిళ?
తమిళ్ తమిళ్
తమిళ్. ఎన్ని పిల్లలు బాబాయ్? ఎన్ని కుట్టి? ఎన్ని కుట్టి
బాయ్ ఎత్తింటి బాయ్ తోటలే. ఎస్ సాట్ బగరయ్యే
బాయ్? తెలుగులో చెప్పు.
తెలుగులో ఇది వచ్చి 60 పిల్లలు ఇవి వచ్చి 15,500తో బేరం కుదిరినాయి.
60 పిల్లలు 15,500 సెలెక్ట్ పరంగా
500తో మా మొత్తం
అవి తీస్తున్నారు కదా.
అవి లేక అవి వచ్చి
60 పిల్లల్లో ఎన్ని పిల్లలు తీసుకున్నారు?
72 పిల్లలు ఇవి.
ఈ కట్ట 72 పిల్లలు.
72 పిల్లలు వచ్చి 10 పిల్లలు చేస్తున్నాం.
ఎన్ని పిల్లలు?
10 పిల్లలు చేసాం.
10 పిల్లలు తీసేసి 12 పిల్లలు తీసి
12 పిల్లలు తీసేసి 60 పిల్లలు వేసుకున్నాం. 15,500.
15,500. ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్
ఇదే చింతామణి నాటకం చూసాను నువ్వు?
72 పిల్లల్లో మనకి సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నారంట. తమిళనాడు నుంచి మన వాళ్ళు వచ్చారు, మన బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు.
తిరువణ్ణామలై
ఆయనకి తెలుగు రాదు కాబట్టి నేను మనకు తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళతో పాటు ఒక అన్న తెలిసిన ఆయన వచ్చాడు. ఆయన చెప్పాడు మొత్తం 72 పిల్లల్లో మనకి 12 పిల్లలు అనేది రిజెక్ట్ చేసి మిగతా 60 పిల్లలు అనేది తీసుకున్నారు. ఇవి జత ప్రైజ్ మనకి 15,500 పడ్డాయని చెప్పారు. కొద్దిగా రేట్ ఎక్కువగానే పెట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇదే పిల్ల నిన్న మనకి 14,000కి 13,500కి కూడా వచ్చాయి. కానీ ఈరోజు కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టినట్టు నాకైతే అనిపిస్తుంది.
మళ్ళీ
జాగ్రత్త. రేట్ అయితే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. 15 కిలోలు ఉంటాయి, 15,500 యావరేజ్ మీద 15-16 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 15,500 కొద్దిగా రేట్ అయితే నాకు ఎక్కువగానే పెట్టారు అని అనిపిస్తుంది. సరే, మిగతా కట్టలు ఉన్నాయి, అవి కూడా కొన్ని కొనుగోలు కానీ జరుగున్నాయి, అవి చూపిస్తాను. ఉండే పిల్లలు కూడా కొన్ని రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
ఇక్కడ ఒక కట్ట కూడా కొనుగోలు అనేది జరిగింది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది చూపిస్తాను. కొన్నప్పుడు మనకి ఇలా గుర్తులు అనేది వేసుకుంటారు బ్రదర్. కొన్నప్పుడు ఇలా గుర్తులు అనేది వేస్తే ఈ మొత్తం మనకి 5 మంత్స్ పిల్లలు. ఇవి కూడా 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఎవరు కొన్నారన్నా? కొన్నా అమ్మేశారుగా,
ఉన్నాయనా?
గుర్తులేసున్నారు.
ఇది వదిలేదు, అటు తీసినాం కదా అని మారిపోతున్నాయి.
మీరు కొన్నారా అమ్మేటియా?
అమ్మేటిదినా ఊర్లో ఒకే చోట్ల తోలుతామా, మారిపోతాయని వేస్తారు.
అమ్మేటియా? ఓకే, గుర్తు మారిపోయేది కదా ఈ కొన్న వాళ్ళ గుర్తులు ఇవి. సరే సరేలే, ఒకవేళ అమ్మలేదంటారా? ఏం చెప్పున్నారా? ఓకేనా, ఇక్కడ బేరం చెప్పేదానికి లేరు, కొనలేదంట, ఇవి అమ్మేటి అని చెప్తున్నారు. కానీ ఇది కొని మళ్ళీ ఏదో ప్రాబ్లం అవ్వడం వల్ల వదిలేసినట్టున్నారు. అయితే గుర్తులేస్తుండవే, మీ గుర్తులేసా?
మా గుర్తులు
ఎక్కడ కూడా అట్టే వేస్తారులే. ఏం చెప్పున్నావా?
మీరు కొంటే కదా
నేను కొనలా, వీడియోలో చూపిస్తున్నాలే ఎంత ఉండే రేట్లని.
చెప్తున్నాను 15.5.
15,500 రేట్ చెప్తున్నాం. ఓకేనా, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి?
20.
20. ఈ కట్ట అనేది మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 5 మంత్స్ పిల్లలు 15 కిలోలు ఆ మధ్యలో మనకి లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. యావరేజ్ మీద 15 కిలోలు అనేది వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 16 కిలోలు అనేది ఉన్నాయి, ఇక్కడ 14 కిలోలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద 15 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఆ జత ప్రైజ్ మనకి 15,500, 15,500 అనేది చెప్తున్నారు. అక్కడ ఇదే పిల్ల 15,500 కొన్నారు. అక్కడ రేటుకి ఇక్కడ రేటుకి వీళ్ళు చెప్తున్నారు. అంటే బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తుంటారు. ఇక్కడ కూడా ఈ కట్ట అనేది కొనుగోలు జరిగినట్టుంది. ఇది ఎంత కొన్నారనేది చూపిస్తాను ఒకసారి.
9,000 రూపాయలు పిల్లలు.
అమ్మా డబ్బులు తీసుకున్నట్టు కాదు, ఫస్ట్ నెంబర్ ఇస్తా ఉండవు కానీ మాట్లాడేస్తా ఇప్పుడు.
నెంబర్ ఇస్తే కదా నువ్వు నా నెంబర్.
ఓ డబ్బులు తీసుకున్నాడు కదా, బాగా రుద్దాలా? రుద్దాలా మావా? అయిపోయినాయా? రెండు కట్టలు అయిపోయినాయా? రెండు కట్టలు అయిపోయినాయా?
అయిపోయినాయి.
ఈ కట్ట ఎన్ని?
ఈ 16,000 ఇవి పిల్లల ఈ 15 పిల్లలు.
16,000. ఎన్ని ఈ పిల్లలంట?
1 2 3 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 పిల్లలు.
15 పిల్లలు 16,000. ఓకేనా, ఈ కట్ట అనేది మనకు మొత్తం టోటల్ 17 పిల్లలు. పిల్లలు అనేది మొత్తం 5 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మొత్తం 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మొత్తం మనకి పెద్ద పిల్లే కాబట్టి చిన్న పిల్ల అనేది లేదు కాబట్టి మొత్తం యావరేజ్ మీద మనకి 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ప్రైజ్ మనకి 16,000 కొనుగోలు అనేది జరిగాయి. కొద్దిగా ఏందో కొద్దిగా రేట్ అయితే కొద్దిగా కొనేవాళ్ళు ఈరోజు ఎక్కువగానే పెడుతున్నారు. ఇదే పిల్ల నిన్న వారం కొద్దిగా తక్కువగానే ఉండింది. 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత 16,000కైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఆ బ్యాచ్ కూడా కొనుగోలు జరిగింది. ఈ రెండు ఒకే బ్యాచ్, ఆ బ్యాచ్ కూడా జరిగింది. ఆ బ్యాచ్ కూడా ఎంత తీసుకున్నారో ఒకసారి చూపిస్తాను. మామా ఈ ఎన్న?
ఈ 15 ఉన్నాయి మామ.
15 ఎంత?
15, 14,500 మామ.
ఈ 14,500, అవి 16,000.
16,000.
ఓకే, ఈ కట్ట ఇక్కడ కనిపించే కట్ట రెండు ఒకరేను. ఇవి సపరేట్గా ఒకే కట్టలో.
ఒకే కట్టలోకి
ఈ కట్ట అనేది పెద్ద పిల్లలు ఒక రేటుకి అమ్మారు, ఈ కొంచెం చిన్న పిల్లలుగా ఉండేటి ఈ పిల్లలు అనేది ఒక రేటుకి అమ్మారు. కానీ కానీ ఓకేనా? అయిపోయింది. పో పో. ఓకే బ్రదర్, ఈ కట్ట అనేది మనకి 15 పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి 14,500 అయితే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇవి రీజనబుల్ రేటుకి అని చెప్పాలి, ఎందుకంటే ఈ యావరేజ్ మీద లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 14 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈరోజు మనకి కిలో లైవ్ వెయిట్ 500తో కొంటున్నారు. ఏందో మరి అంత రేట్ ఎందుకు పెడుతున్నారు? పిల్లలు అనేది చాలా వరకు అయితే ఆగున్నాయి, కానీ కొనేవాళ్ళు మాత్రం కేజీ లైవ్ వెయిట్ 500 రూపాయలతో అనేది కొనుగోలు అనేది చేస్తున్నారు. అది ఎందుకు అలా జరుగుతుందో తెలీదు, కొన్న వాళ్ళని మనం అయితే చెప్పకూడదు కదా. ఇవి మనకైతే మొత్తం 15 పిల్లలు జత ప్రైజ్ మనకి 14,500 కొన్నారు. లైవ్ వెయిట్ కూడా మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే కట్టలు కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ కూడా 13-14 కిలోలు వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఆయన బేరం మీద ఉందా?
అలా ముందు వాళ్ళు ఉంటే అయ్యా పిల్లలు అమ్ముడాలా.
నువ్వు చెప్పాల్సిన మాట నేను అడిగినా నువ్వు ఎందుకు మడ్డ?
నెలకు ముందు ఎట్టా నెల ఇప్పుడా
అయ్యా 16,000 అమ్మినాయి. ఇప్పుడు కింద కదా అడుగుతున్నది.
ఎంత కడగతారా?
12.5 కావాలంట.
ఏం బాబాయ్? బాబాయ్ కదా నువ్వు ఎంత చెప్పినా అన్న బాబాయ్ వాళ్ళు ఎంత కడతాను?
నేను 14.5 చెప్పినా,
నువ్వు ఎంత కడతావు బాబాయ్?
నేను అడుగుతున్నాను పర్యా పర్యా
నువ్వు అడుగుతానా?
12.5 అడిగినాడు ఆయన.
పక్క నుండి నువ్వు
నువ్వేదో నువ్వు కొనుక్కోరా, కొనుక్కునేదే.
ఏడకైపోయాను.
నేనేం చెప్పా?
ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం టోటల్ అనేది ఎన్ని పిల్లలు? 15 పిల్లలు అనేది ఉన్నాయి.
నేను రాయా.
ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 14,500గా చెప్పారు. వాళ్ళైతే 12.5 అడిగి ఫైనల్గా 13 దాకా అడిగారు. వాళ్ళు ఇవ్వలేదు, బేరం అనేది సెట్ కాలేదు. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం మనం. చాలా కట్టలు అనేది ఆగున్నాయి. అక్కడ వేరే కట్ట అనేది కొనుగోలు అనేది జరిగింది. ఇక్కడ అది ఎంత కొన్నారు? ఏం అయిపోయినాయా? ఏం ముద్దర్లు వేస్తున్నారా? ఉంటే వేసేయి, ఉండాలా. ఈరోజు ఆగిపోతాయి పిల్లలు, ఆగిపోతాయి ఈరోజు, పోవు, కొనేవాళ్ళు లేరు. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, ఈ కట్ట అనేది చూపిస్తాను మీకు. ఇంకా ఏ కదా లాగేసేయండి, వెనక్కి ఎత్తుకోపోర్లే, అయిపోతాయిలే. ఓకే, ఈ కట్ట అనేది ఉన్నాయి మనకి. మేము రావద్దని చెప్తున్నాం జనాల్ని, మేము రావద్దని చెప్తున్నాం. బాగాలేదు కొనబాకండి అని చెప్తున్నా. అయితే అంతే మరి, అయితే బాగాలేనప్పుడు వచ్చి కొని వాళ్ళు నష్టపోమంటావా?
పిల్లలు బాగాలేదు, నోటిగాలు తగులుతుంది. అవి ఉన్నది చెప్పాలా, బాగుంది భారీగా తగ్గిపోయినాయి.
ఇప్పుడు నేను వరంగల్ నుండి వచ్చాను చూద్దామని, పరిస్థితి బాగాలేదు.
మరి <laughs> అంతే కదా. అయితే అది వరంగల్ నుంచి వచ్చారా?
ఆ, వరంగల్ నుండి వచ్చాను.
అదే నువ్వు అంటే ఇప్పుడు పిల్లలు కొన్ని బాగున్నాయి, కొన్ని తగిలి ఉన్నాయి కాబట్టి చూసి కొనుక్కోండి.
ఆహా, ఎంత చూసి కొన్నప్పటికి కూడా ఇక పరిస్థితి మంచి లేదు.
ఒకవేళ కొన్నా కూడా సరే సరే అదేలేండి, ఒకరు కొనేటోళ్ళు చూసుకొని జాగ్రత్త కొనుక్కోండి.
ఆహాహా.
సరే ఏం లేదు బాబాయ్, ఊరికే వీడియో. ఓకే, ఇవి వచ్చి మనకి 5 మంత్స్, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఉన్నాయి. ఈ మొత్తం పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. లైవ్ వెయిట్ కూడా నాకు తెలుసా, మీరు ఏడైనా కొనుక్కోండి, మాకెందుకు, ఇక్కడ చూసి కొనుక్కోమంటున్నా, రావద్దని చెప్పలా, చూసుకొని జాగ్రత్త కొనుక్కోమంటున్నా. మిమ్మల్ని రావద్దు కొనొద్దని చెప్పడంలే, అటు నేను ఎందుకు చెప్తాను, వచ్చి చూసుకొని బాగుండే పిల్లలు తీసుకెళ్ళి పోయి ఇంటికి పోయంగానే వ్యాక్సిన్ వేసుకుని అని చెప్తున్నా. కొంతమంది వేసి ఉంటారు, కొంతమంది వేసి ఉంటారు అంటే మనం ఇక్కడ కొనేవాడికి చెప్పలేం కదా. 4-5 కట్టల్లో ఉండేటి
కొన్నవాడు ఖచ్చితంగా యాక్షన్
ఇంటికి పోగానే వేసుకోవాలా.
వేసుకోవాలి, వేసుకుంటే నువ్వు
అది ఓకే. నీకు కట్ట మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఒకసారి.
ఎందుకు చెప్తున్నా?
బాబాయ్
1500.
ఏం చెప్పను బాబాయ్, ఏం చెప్పను బాబాయ్, ఏం చెప్పను, రేట్ ఏం చెప్పను అంట. ఎన్ని రాదు ఆయనకా?
ధర
ఆయన ఆహా కుర్రోడు ఆయన బాబాయ్ ఏమా? సరేలే, ఎవరైతే రేట్ చెప్పండి.
15 చెప్పినావయ్యా, 15.
15.5. ఓకే ఓకే, నీకు కట్ట అనేది ఎన్ని పిల్లలు అన్నా? 20 పిల్లలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 4-5 పిల్లలు మాత్రం 4 మంత్స్ వస్తాయి, మిగతా అన్ని మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ మనకి 15,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేటు కాదన్న, ఫైనల్ రేటు కాదు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. నాకు తెలిసి లైవ్ వెయిట్ కూడా 15 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉంది, అక్కడ పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి మనకి 15,500 ఫైనల్ రేట్ కన్నా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వేరే కట్టలు అయితే చూద్దాం. కట్ట తీసుకున్నావు ఇంక నువ్వు ఏమనాలి నిన్న? లాగు లాగు లాగు, కర్ర తీసుకొని కొట్టినా సరే రావద్దనే చెప్తా మీ దగ్గరికి.
కట్ తీసుకుని దెంగాలి నిన్ను.
ఓకే, నీకు కట్ట అనేది మనకి పెద్ద కట్ట అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. మనకి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి. ఈ ముందు తాడు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. వెనక తాడు అనేది మనకి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అనేది ఉన్నాయి. ఈ మనకు వచ్చేసి 4 మంత్స్, 5 మంత్స్, 6 మంత్స్ అనేది మొత్తం ఉన్నాయి. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చెప్పే ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఈ ముందు తాడు అయితే మనకు తెలిసినంత వరకు 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ముందు తాడు అనేది యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది వస్తాయి. వెనకాల రెండు తాళ్ళు అయితే మనకి 20 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి. వెనకాల తాడు అనేది 20 కిలోల వరకు పైన అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఒకసారి వెనక కూడా మీ పిల్లలు చూపిస్తాను. ఏం 3 4 కట్టలు 4 బ్యాచ్లు కొనింది, ఏం అమ్మారా ఏందా?
మూడు బ్యాచ్ ఉంది.
మూడేనా ఉందా? ఓకే, ఇవి వచ్చేసి మనకి పిల్లలు ఒకసారి చూపిస్తాను.
పెద్ద సైజు పిల్లలు వెనకాల అనేది మనకి ఒక 20 పైన, 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ అనేది, 20 నుంచి 25 కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. వెనకాల తాడు కానీ మధ్యలో తాడు కానీ 20 కిలోల మధ్యలో మనకి 20-22 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. మనకన్నీ 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ అనేది ఎక్కువ ఉన్నాయి మనకి ఈ కట్టలో. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద 20 కిలోలు అనేది తక్కువ బ్రదర్. 20 కిలోలు అనేది లైవ్, ఎందుకంటే 22 కిలోలు 23 కిలోలు అనేది కూడా ఉన్నాయి. ముందు మాత్రం మనకి 14 కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద 20 కిలోల దాకా లైవ్ వెయిట్. పెద్ద పిల్లలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి 20 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. పిల్లలు
72.
72 పిల్లలా? ఏం చెప్పండి?
20 కేజీలు.
అందుకే 2 వారాల నుంచి వెనక్కిపోతుండేది మీరు. అంతంత రేట్లు చెప్పే జనాలు భయపడి. అది ఒక నెల క్రితం చెప్పాలి నువ్వు.
ఎంతనయ్యా? ఎంతనయ్యా?
నువ్వు ఎంత పిల్లలు కాదు ఇవి కూడా చూసి చెప్పు. ఇప్పుడు ఎంత పిల్లని చూడడంలే, రేటు మార్కెట్ లేదు, దాని దగ్గర రేటు చెప్పు.
మొత్తం మీద సరే, బత్తి పేరు చెప్పాను.
20,000 చెప్తున్నా. ఏ రూపాయలు తగ్గినా నేను చెప్పినాక బేరం 20,000 లోపల బేరం ఉందా?
1000 రూపాయలు.
చెప్పేది బేరం 20,000 లోపల ఉందా?
19.5.
19.5 వెయ్యి. అది అటు చెప్పుకో, ఇబ్బందిలే. 20,000 21,000 అంటే జనాలు ఇంకేం వస్తారు సంతక, వెనక్కి ముందుకు వేసుకోపోతావు నువ్వు. జాగ్రత్తగా బేరాలు పోయిన నెల వేరే ఈ నెల వేరే కాబట్టి చూసి జాగ్రత్తగా బేరం చెప్పుకొని అమ్ముకొని పోండి, సరేనా? సరేనా? మాట రావడం లేదు నీకు నోటు కూడా, కర్ర వద్దులే, ఎందుకు కర్రతో నన్ను చూపిస్తావు. ఓకే, కట్ట అనేది మొత్తం మనకి టోటల్ 72 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చి మనకి 19,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. 20 కిలోలు అనేది యావరేజ్ మీద మనకి పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ 4 మంత్స్ కూడా మనకి 14-15 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద కూడా చిన్న పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి 22-23 కిలోలు అనేది కూడా మనకి పెద్ద పిల్లలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 19,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్గా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, మనం ఇంకా కట్ట వీడియో అనేది ఆఫ్ చేయాలి, ఎందుకంటే ఇంకా మనకి వీడియోస్ తీసుకునేటివి ఉన్నాయి కాబట్టి. ఈ రోజు మార్కెట్ చెప్పండి, చాలా తక్కువలోనే మార్కెట్ అనేది ఉంది. కొనుగోలు అనేది ఒక 2-3 కట్టలు అనేది మాత్రమే కొనుగోలు జరిగాయి. చాలా వరకు పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ ఎలా ఉందో చూడండి, చాలా వరకు అయితే మార్కెట్ లేదు. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఒక 2 కట్టలు అనేది చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. పిల్లలు అనేది బాగున్నాయి, మొత్తం 5 మంత్స్ పిల్లలు బ్రదర్, మొత్తం 5 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు కూడా బాగున్నాయి. లైవ్ వెయిట్ 15-16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఒకసారి.
ఏమో అమ్మలా అమ్మలా ఎన్ని పిల్లలా?
అమలా ఉన్నా 20.
ఏం చెప్పున్నావా?
16.5.
16.5. ఎట్లా మార్కెట్ ఈరోజు?
బాగుంది.
బాగుందంటే డౌనా లేకపోతే రేజ్ అయిందా?
మరో రేజ్ అయింది.
ఏం కొనుగోలు జరగలేదు,
తిరుగుతున్నారు జనం.
తిరగతారు, కొనలేదు కదా, పెరిగిందని చెప్పాకు, అడిగేవాళ్ళు లేరని చెప్పు. ఓకేనా?
ఓకే.
సరేనా. ఈ మొత్తం టోటల్ కట్ అనేది మనకి 20 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి 16, 16, 16.5.
16.5.
అంత రేట్లు చెప్పబాకండి, ఆ మార్కెట్ డౌన్ అయినప్పుడు దాని తగ్గట్టుగా చెప్పుకోండి.
సరేలే, బేరానికి వచ్చి ఒక 500 అటు ఇటు.
అదే అంత రేట్లు చెప్పొద్దు, ఒక 500 1000 రూపాయలు తేడా చెప్పుకోండి. అంత రేట్లు చెప్పారనుకో ఇంకా బేరం ఏం తగ్గిందని అంటారు. అప్పుడు నెల క్రితం వేరే, ఇప్పుడు వేరు. కాబట్టి ఈ బేరాన్ని ఈ బేరంలాగా చెప్పండి. ఓకే, నీ కట్ట అనేది మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఏమో అమ్మలా, ఏమో ఈరోజు మార్కెట్ అట్టుందా
అమ్మలేదు మామ, డల్గానే ఉందా?
చెప్పు మా, ఒక రీజన్ చెప్పు నాక.
లేదు,
ఎందువల్ల డౌన్ అయింది మార్కెట్?
ఎందుకు కొనుగోలు రాక కదా.
కొనుగోలు కాదు, దానికి రీజన్ ఏదో ఒకటి ఉంటుంది కదా. వర్షాల వల్ల లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వల్ల.
ఏం ప్రాబ్లం లే, ఊరుకో ఉంది.
నోటికెళ్ళ ఉంది కదా అక్కడక్కడ, అందరికి కాదు నేను అంటుండేది, అక్కడక్కడ ఉంది కాబట్టి చూసేవాళ్ళు కూడా కొద్దిగా కొనుక్కున్న వాళ్ళు జాగ్రత్తగా వ్యాక్సిన్ వేసుకోవాలా. ఎన్ని కట్ట మనక
ఇక 30 ఉన్నాయి.
30 పిల్లల? ఏం చెప్పను?
18.5 చెప్పండి.
18.5 వెయ్యి. ఓకే, నీకు కట్ట అనేది మనకి 30 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 18,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉంది మనకి. మొత్తం 4 మంత్స్ పిల్లలు ఇవి వచ్చేసి మొత్తం మనకి 4 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాయి. ఈ యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. నేను మళ్ళీ చెప్పా, ఇవి అమ్మడం లేదా? ఎందుకు అమ్మడం లేదు? అడిగే వ్యాపారం లేదంటావు.
వాళ్ళు బేర వ్యాపారస్తులు.
అదే ఇంక తగ్గుతాయి రేట్లు, కొద్దిగా ఇంక తగ్గుతాయి. కాబట్టి కొద్దిగా మీరు కూడా కొనేవాళ్ళు జాగ్రత్తగా కొనుక్కోండి. అమ్మేటప్పుడు కూడా ఎక్కువ రేట్లు చెప్పుకోబాకండి. ఎంత కొన్నావు, ఎంత చెప్తున్నావు? 14,000 కొన్నావు, 13,000కు అడుగుతున్నారు. అవునవునులే. ఓకే, నా ఈ కట్ట అనేది 20 పిల్లలు అనేది ఉన్నాయంట. ఇవి జత ప్రైజ్ మనకి 15,000గా చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి 14,000 కొన్నాం, 13,000కు అడుగుతున్నాం అని చెప్తున్నారు. ఓకేనా. ఇంకా మనకి చెప్పాలంటే మార్కెట్లో చూడండి, చాలా వరకు కట్టాలనేది చాలా వరకు అయినా ఆగిపోయినాయి. మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలా, చాలా తక్కువ. భారీగా అంటే భారీగా కాదు, కొన్ని కొనుగోలు అనేది జరుగుతున్నాయి. కొద్దిగా రేటు ఎక్కువ పెట్టి కొనేవాళ్ళు ఉన్నారు. కాబట్టి కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యాక్సిన్ అనేది వేసుకోండి. కట్టలు అనేది ఈరోజు మార్కెట్ గూడూరు మార్కెట్లో 4 మంత్స్ 5 మంత్స్ వల్ల పెద్ద రేట్ లేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, ఇంకా మనకి వీడియోస్ తీసుకోవాలి కాబట్టి టైం లేదు. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.